Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. polipadyami రోజు నాడు మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను అనే విధానాన్ని వాళ్ళు మీతో షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. పూజా విధానం నచ్చితే కనుక తప్పకుండా ఒక కామెంట్, లైక్ కూడా చేయండి. ఈ పాడ్యమి రోజున చాలామంది నదుల దగ్గర అలాగే కాలువల దగ్గర అలాగే దీపాలు వదులుతారండి. అలాంటి అవకాశం లేని వాళ్ళు మనం ఇంటి దగ్గరనే వదులుకోవచ్చండి. నేనైతే ఎలా వదులుకున్నాను అనే విధానాన్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ముందు రోజు నైటే నేను తులసికోట దగ్గర అయితే మొత్తం శుభ్రం చేసేసుకుని నేను బొట్లు అయితే పెట్టానండి. అలాగే మనకి ఉసిరి చెట్టు అయితే ఉంది కదా, ఉసిరి చెట్టు దగ్గర కూడా చిన్న కుండీ వేసుకున్నాను. ఆ కుండీలో అయితే నేను ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. చాలా వరకు అండి మనకి దీపాలు వెలిగించడానికి బయటకు వెళ్ళే అవకాశం లేని వాళ్ళు నదుల దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. లేని వాళ్ళు అయితే ఇలాగ ఇంటి దగ్గరనే మనము polipadyami పూజ అయితే చేసుకోవచ్చండి. అలా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలాగ నేను ఉసిరి చెట్టు దగ్గర చక్కగా బొట్లు అయితే పెట్టుకొని పిండితో అయితే అలాగా పెట్టుకుంటున్నానండి. ఇలా పిండితో పెట్టుకుంటే నిండుగా ఉంటుందన్నమాట. ఇలాగా బొట్లు అయితే పెట్టుకున్నానండి. ప్రతిసారి కూడా నేను ఇలానే పెడతాను. మీకు మన ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టుకుంటే కనుక ఇలా గోవిందనామం అయితే పెట్టండి, మనకి చాలా మంచిది. నరనారాయణులు కొలువుంటారు కదండి మనకి. అలాగే మనం దీపారాధన వెలిగించుకునే ప్లేస్ అంతా కూడా నేను ఇలాగా జేగురుతో అలికితే అలుకేస్తున్నాను అనమాట. ఈ జేగురుతో అలుకుతూ ఉంటే ముగ్గు చాలా నిండుగా కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది కూడా అండి చూడటానికి. అలాగే మనం పసుపుతో అలికి ముగ్గు పెట్టేవాళ్ళం కదా, దాని బదులు మనం ఇలాగా జేగురుతో కూడా అలికి ముగ్గులు అయితే పెట్టుకోవచ్చు. ఇంకొక విషయం, మనకి టైల్స్ మీద ముగ్గులు పెడుతున్నాం కాబట్టి పసుపు అనేది టైల్స్కి పట్టేస్తుందండి. అటువంటి ఇబ్బంది ఏమి లేకుండా ఇలాగ జేగురుతో కూడా మనం ముగ్గు పెట్టుకోవచ్చు. ఆ విధంగా కూడా మనకి యూజ్ ఉంటుందండి. మనకి సింపుల్గానే దొరికేస్తుందండి, పూజా స్టోర్ల నుంచి మనం తెప్పించుకోవచ్చు. జేగురు అంటే కనుక ఇస్తున్నారండి. ఇలా మొత్తం నేను ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. వరిపిండితో పెట్టుకుంటే మంచిదండి ముగ్గు అయితేను. ఇలాగ మనం బార్డర్ అయితే గీసుకోవాలండి. ప్రతి ముగ్గుకు కూడా ఖచ్చితంగా బార్డర్ అయితే ఉండాలండి. మనం పెట్టుకునే ముగ్గుని బంధనం చేసుకోవాలి. ఇలాగ ముగ్గులు అయితే పెట్టానండి. పద్మ ముగ్గు అయితే వేసాను, పక్కన ఇంకొక చిన్న ముగ్గు అయితే వేసానండి. అలా పెట్టుకున్న ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నానండి. అప్పటికి మనకు ఆ ముగ్గు పవిత్రం అవుతుందన్నమాట. ప్రతి చోట కూడా పూజ చేసుకునేటప్పుడు ఇలా అష్టదళ పద్మం అయితే వేసుకోండి. అలాగే మనము ఆ రోజు శివకేశవులు కదండి ఆరాధిస్తాము, అందుకోసం ఇలా పీట అయితే ఏర్పాటు చేసుకొని కృష్ణయ్యని శివయ్యని ఆ పీఠం మీద అయితే నేను ఏర్పాటు చేసుకున్నానండి. మనం కొలం దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఇంటి దగ్గర ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి ఫొటోస్, లేకపోయినా పర్వాలేదండి, దామోదరుని మట్టితో చేసుకున్నా సరిపోతుంది. అలాగే నేను ఇత్తడి కుందులు అయితే తీసుకున్నానండి, అటు ఇటు పెట్టి వెలిగించడానికి బాగుంటుంది కదా. చక్కగా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇలాంటి పెద్ద కుందులతో దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మన దగ్గర ఉన్న పూలతో ఆ ఫోటోల్ని విగ్రహాన్ని చక్కగా పూలతో అలంకరించుకోండి. ఎన్ని పూలు ఉంటే అన్ని పూలతోనే సరిపెట్టుకుంటున్నానండి. నేనైతే పూలైతే ఎక్కువగా తెప్పించలేదు.
అలాగే గాలి మాత్రం విపరీతంగా వేస్తుందండి. మరి ఇంత గాలి వేస్తుందని నేను అసలు అనుకోలేదు. మనకు తుఫాన్ ఉంది కదండి, దానివల్ల గాలి అయితే ఎక్కువగా వేస్తుంది. చేపలు నాలుగు వైపులు దింపేశాను అనమాట, అయినా సరే గాలి వేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా దీపారాధన కుందుల్లో నేను 5 5 చొప్పున దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఒత్తులను 5 5 చొప్పున ఒత్తులు అయితే వేసుకున్నాను. అలాగే ఆ దీపారాధన కుందులకు కూడా పసుపు, కుంకుమ, గంధం బొట్లు అయితే పెట్టేస్తున్నానండి. మనం ముందుగానే అలంకరించేసుకుంటే అండి, మనం పూజ చేసుకునేటప్పుడు అక్షంతలు వేసుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి పూజలో ఫస్ట్ మనం పూజించేది వినాయకుడిని కదా. వినాయకుడిని అయితే నేను పసుపు వినాయకుడిని అయితే చేసుకొని తమలపాకులో పెట్టుకున్నాను. అలాగే దామోదరుడిని మనం తులసికోటలో కొంచెం మట్టి తీసేలాగా దామోదరుడిని కూడా తయారు చేసుకొని కృష్ణయ్య ముందైతే పెట్టుకున్నానండి. మనం ఒకటేనండి, పూజ చేసుకునేటప్పుడు మనకి ఏ మంత్రం రాకపోయినా పర్వాలేదండి. కార్తీక దామోదర, దయా దామోదర, కృతిక మహాలక్ష్మి అనేసి మనం మనసులో తలుచుకుంటే సరిపోతుందండి. తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ నమః, కార్తీక దామోదరాయ నమః అనేసి కూడా మనం మనసులో జపించవచ్చు. ఇలాగ నేను అటు ఇటు కూడా నేను ప్రమిదల్లో అయితే దీపారాధన అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. వినాయకుడి దగ్గర దీపం పెట్టాలి కదా, ప్రమిదల్లోనే దీపారాధన చేస్తున్నానండి. మీ ఇష్టమండి, మీ ఇంటి దగ్గర ఏది ఉంటే వాటితో దీపారాధన చేసుకోండి. కాకపోతే స్టీల్ వాటితో అయితే దీపారాధన చేసుకోకూడదు. నాకు పెళ్ళైన కొత్తలో తెలియక దీపారాధన చేసుకోవాలంటే చిన్న ప్లేట్లో కూడా దీపారాధన చేసేదానండి నాకు తెలియక. కాకపోతే స్టీల్ వాటిలో చేయకూడదని తెలుసుకున్న దగ్గర నుంచి ఇలా ఇత్తడి కుందులను అయితే తెప్పించుకొని అప్పటి నుంచి దీపారాధన అయితే చేసుకున్నానండి. కొన్ని కొన్ని విషయాలు మనకి తెలియవు కదండి అప్పట్లో. అలాగే మనం ఈ polipadyami రోజున 31 దీపం కానీ 33 కానీ 35 కానీ వెలిగిస్తారు. నేను ఆ దీపాలను అయితే రెడీ చేసుకుంటున్నాను. అలాగే 365 ఒత్తులు కూడా ఇవాళ వెలిగించుకోవచ్చు. 365 ఒత్తులు కూడా నేను వెలిగిస్తున్నాను ఇవాళ. ఇదిగోండి, నేను ఇలాగ 10 10 చొప్పున కలిపి కొబ్బరి చిప్పల్లో అయితే నేను ఏర్పాటు చేసుకుంటున్నానండి. మనం వదలటానికి కొబ్బరి చిప్పలు అయితే ఏర్పాటు చేసుకున్నాను. అరటి డిప్పల్లో కూడా పెట్టుకోవచ్చండి. అంటే మనం కొలంలో పెట్టట్లేదు కదా, ఇంట్లోనే మనం కొలను ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఇలా కొబ్బరి చిప్పలు అయితే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. ఇలా కొబ్బరి చిప్పల్లో 10 10 చొప్పున నేను అయితే ఒత్తులను అయితే ఏర్పాటు చేసుకున్నానండి. మనం దీపారాధనలో ఆవు నెయ్యి అన్న వాడచ్చు, నువ్వుల నూనె అన్న వాడచ్చండి. మనం ఓపిక కొద్దీ ఏమన్నా తెప్పించుకోవచ్చు, రెండిట్లోనే ఏదైనా పర్వాలేదు. అలాగే ఒత్తులైతే నానబెట్టేస్తున్నానండి. మనం పూజ అంతా అయ్యేటప్పటికి ఒత్తులైతే ఆయిల్ అంతా పీల్చుకొని చక్కగా వెలుగుతాయి అన్నమాట. అలాగే మనము ఇవాళ అరటి డిప్పల్లో కూడా దీపాలు వెలిగించుకోవచ్చు కదండి. మనం 10 10 చొప్పున అందులో పెట్టాం కదా, మిగతా ఒత్తుల్ని మూడింటిని కూడా నేను అరటి డిప్పల్లో రెడీ చేసుకుంటున్నానండి. అరటి డిప్పల్లో కానీ అరటి పువ్వుల్లో కానీ అలాగే మనకి నారింజ డిప్పలు ఉంటాయండి, నారింజ డిప్పల్లో కానీ ఆకుల్లో కానీ ఏ విధంగా అన్నా సరే మనం ఒత్తులు అయితే వదులుకోవచ్చండి. ఇలాగ వేళ్లతో నొక్కితే మనకు అక్కడ గుంటలా రెడీ అవుతుంది. ఆ గుంటలా రెడీ అయిన వాటిల్లో మనము 3 దీపాలు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇలాగ మనం ముందుగానే అన్నీ ఏర్పాటు చేసుకొని పూజకి ముందే అన్నీ ఏర్పాటు చేసేసుకొని పూజ వన్ బై వన్ చేసుకుంటే మనకి పూజ అంతా ప్రశాంతంగా కూడా జరుగుద్దండి. ఇంకొక విషయం, ఇందులో కొన్ని కొన్ని యాడ్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను పూజ చేసుకుంటున్నప్పుడు కెమెరా ఆన్ చేయలేదండి. పూజలో పడిపోయాను, ఇంకా నేను కెమెరా ఆన్లో ఉందా లేదా అనేది కొన్ని కొన్ని చూసుకోలేదనమాట. కొన్ని కొన్ని పార్ట్స్ అయితే నేను యాడ్ చేయలేకపోతున్నాను, మాటల రూపంలో చెప్పినా కానీ నేను మీకు చూపించలేకపోతున్నాను, దానికైతే ఏమనుకోవద్దండి. ఇలా నేను ఒత్తులైతే ముందు రెడీ చేసేసుకున్నాను. కొంచెం కర్పూరం కూడా ఒత్తులకు అద్దుతున్నానండి, వెలిగించగానే వెలగటానికి, మన గాలి వేసేస్తుంది కదా, దీపాలు తొందరగా వెలగవండి లేకపోతే. ఇలాగా పసుపు కుంకుమల బొట్లు కూడా పెట్టేస్తున్నాను. అలాగే మనం ఒత్తులు వెలిగించుకొని వదలడానికి ఆ చిన్న సైజు మనకి కొలను ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఇలాంటి ఇత్తడి పళ్ళని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసుకొని పసుపు కలిపిన నీళ్ళని అందులో వేస్తున్నానండి. నిండుగా వేసుకోకూడదు, కొంచెం లోతు తక్కువగా ఉండేలాగా వేసుకోండి. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను దీపారాధన అయితే వెలిగిస్తున్నానండి. గాలి మా ఓయ్ మామూలుగా కాదండి, గాలి గాలి వెలిగించటం, కొండెక్కటం, వెలిగించటం, కొండెక్కటం అలా అయిపోయిందనమాట. నాకు ఎక్సర్సైజ్ అయిపోయిందండి ఇవాళ దీపాలు వెలిగించే దగ్గర. నిజంగా చాలా బాధ కూడా అనిపించింది. ఎప్పుడు వెలిగించగానే వెలిగే దీపాలు ఇలా వెలిగించటం ఆరటం, వెలిగించటం ఆరటం అయిపోయిందనమాట నాకు ఇవాళ. ఇలాగ దీపారాధన అంతా చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకోవాల్సింది వినాయకుడి పూజ అండి. ప్రతి పూజలో ఫస్ట్ మనం చేసుకునేది ముందు వినాయకుడి పూజ కదండి. అలా వినాయకుడి పూజ దగ్గర నేను పసుపు కుంకుమ వేసి వినాయకుడికి నమస్కారం చేసుకొని మనం వెలిగించిన దీపాలు ఉంటాయి కదా, ఆ దీపాల దగ్గర కూడా ప్రతి ఒక్క దీపం దగ్గర పసుపు, కుంకుమ, గంధము, అలాగే పువ్వులు, అక్షింతలు ఇవన్నీ వేసి ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలండి. కార్తీక మాసం అంటేనే దీపాల పూజ కదండి. మనం దీపాన్ని లక్ష్మీదేవితో కొలుస్తాం కాబట్టి ఆ దీపలక్ష్మికి ముందుగా నమస్కారం చేసుకున్న తర్వాత మిగతా పూజా కార్యక్రమం అంతా కూడా మీరు మొదలు పెట్టుకోండి. ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు ఇలాగనే చేసుకోవాలండి. అలాగే కొలను దగ్గర చేసుకున్న వాళ్ళు మనం ఎక్కడైతే కూర్చొని పూజ చేసుకుంటామో అక్కడ పద్మ ముగ్గు వేసి ఇవన్నీ అక్కడ మనం కార్తీక దామోదరుడిని, ఆ వినాయకుడిని చేసుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చండి. అలాంటి అవకాశం లేని వాళ్ళైతే ఈ పూజని చూసి ఇంటి దగ్గర చేసుకోగలుగుతారు అనేసి నేను కూడా చాలా వరకు అండి ఇలానే చేసుకుంటాను పూజ, అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. వినాయకుడికి ధూపదీప నైవేద్యాలన్నీ చూపించేసిన తర్వాత స్వామివారికి ఇష్టమైన బెల్లము, చలివిడి వడపప్పు నైవేద్యంగా చూపించి 5 సార్లు స్వామివారికి నైవేద్యం చూపించి 4 అక్షింతలు అక్కడ వేసి తాంబూలం సమర్పయామి అని చెప్పి స్వామివారికి నీరాజనం ఇచ్చేస్తే సరిపోతుందండి. మనకు అక్కడికి వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా పూజ అంతా అయిన తర్వాత స్వామివారి దగ్గర ఉన్న పువ్వు అక్షింతలు తీసి మనం నెత్తి మీద వేసుకొని స్వామివారిని 3 సార్లు కదిపి యథాస్థానం ప్రవేశామి అని చెప్పి నమస్కారం చేసుకొని మనం దామోదరుడి పూజ అయితే మొదలు పెట్టుకోవాలండి. నేనైతే దామోదరుడి పూజ అయితే మొదలు పెట్టేశాను. దామోదరుడి మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని కార్తీక దామోదర, దయా దామోదర, కృతిక మహాలక్ష్మి, మోక్ష దామోదర అని చెప్పి నమస్కారం చేసుకున్నామండి. ఒకటే నేను చెప్పిన మంత్రం మీకు గుర్తుండిందని అనుకుంటున్నాను. మనం 108 నామాలు ఉంటాయండి. 108 నామాలు చదవటం రాకపోతే కనుక శ్రీ తులసీదాత్రి సమేత శ్రీ కార్తీక దామోదరాయ నమః, శివకేశవాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకొని మనం 108 సార్లు తలుచుకొని పూజ అయితే మనం ప్రారంభించుకోవాలండి. మనం 108 నామాలు చదవటం రాకపోతే కనుక నేను చెప్పినట్లుగా అనుకోండి, సరిపోతుంది. ఇలాగా 108 నామాలు పూజ అయితే చేసుకున్న తర్వాత శివనామాలు శివకేశవనామాలు చదువుకున్న తర్వాత ఇలాగ ధూపం అయితే వేసేస్తున్నానండి స్వామివార్లకి. అలాగే స్వామివారికి ఇవాళ నైవేద్యం పసుపు, వడపప్పు, చలివిడి, కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టొచ్చండి. మీ శక్తి కొలది ఏమన్నా నైవేద్యం కూడా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాగ నేను స్వామివారి దగ్గర అరటిపళ్ళు, చలివిడి, వడపప్పు అయితే రెడీ చేశానండి. వాటినే నేను నైవేద్యంగా పెడుతున్నాను అనమాట. ఇలా నైవేద్యంగా పెట్టిన తర్వాత 5 సార్లు స్వామివారికి మనం ఆ నైవేద్యాన్ని చూపించేసి మనం పోలితల్లి అంటే polipadyami puja అయితే ప్రారంభించుకోవాలండి. మనం నానబెట్టిన ఒత్తుల్ని అప్పుడు వెలిగించుకోవాలన్నమాట. ఆ క్లిప్ అయితే నేను యాడ్ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు. నాకు పూజ అంతా అయిన తర్వాత ఇక్కడ పోలి దీపాలు అయితే వెలిగించానండి. దీపాలు వెలిగించి అక్కడ చిన్న కొలంలో ఏర్పాటు చేసుకున్న అందులో మనం వదిలామన్నమాట, అంతే. ఇంకా అంతకుమించి నెక్స్ట్ ముక్క ఏమీ మనకి మిస్ అవ్వలేదు, ఆ చిన్న ముక్క మాత్రం మిస్ అయిందండి. 365 ఒత్తులు కూడా అప్పుడే వెలిగించాను. అలాగే మనకి పోలి దీపాలు కూడా వెలిగించి కొలంలో వదిలానండి. కొలంలో వదిలిన తర్వాత ఇలా చేతులతో ఒకసారి ఆ దీపాలని సాగనంపాలన్నమాట. నీటిలో అలాగ వెళ్తూ ఉంటే మంచిదన్నమాట. ఇలాగ మనం పోలి దీపాలు కూడా వెలిగించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టి చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి చక్కగా మనం స్వామివార్లకి పోలితల్లికి కూడా కలిపి ఇలాగా నీరాజనం అయితే సమర్పించాలండి. ఇలాగ పూజ అయితే చేసుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత ఇంకో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే కథ. ఖచ్చితంగా కథ అయితే వినాలండి. కథ వినటం చదువుకోవడం రాకపోతే కనుక మనకి ఫోన్లో ఉంటాయి, టీవీల్లో కూడా ఇవాళంతా ప్లే చేస్తూ ఉంటారు. అలా కథ అంతా విన్న తర్వాత కథాక్షతలు నెత్తి మీద వేసుకొని అక్కడ ఉన్న ఒక పువ్వు తలలో పెట్టుకొని, అమ్మ తల్లి నీకు దక్కిన భాగ్యం మాకు కూడా ప్రసాదించు తల్లి అని మనసారా కోరుకొని ఆ తల్లికి నమస్కారం చేసుకొని మరొకరించి ఈ సంవత్సరం అంతా కూడా ఈ నెలంతా కూడా చేసిన పూజలో ఏమైనా తప్పులుంటే మన్నించు స్వామి అని నమస్కారం చేసుకొని పూజ కార్యక్రమాన్ని అయితే నేను ముగించుకున్నానండి. మొత్తం నేను ఈ పూజ అంతా చేస్తున్నప్పుడు తులసి కోట అయితే అక్కడ ఆకలి అయితే ఊగినాయి అనమాట, దీవించింది అన్నట్లు అనిపించిందండి. నాకు మంచి హ్యాపీగా అయితే అనిపించింది. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇలా పూజా విధానాన్ని అంతా మీ దగ్గర షేర్ చేసుకోవటానికి కూడా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో ఈ పూజ విధానం ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక మన పూజ విధానం ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. కొత్తగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే, అందరికీ బాయ్ అండి.